హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. కలర్ఫుల్గా యమ్మీ యమ్మీగా కనిపిస్తుంది ఏంటో మీకు తెలుసా? మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అండి. అదే అండి కలగూర అని కూడా పిలుస్తారు. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? నేనైతే కనుక వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసి ముందే పక్కన పెట్టేసుకున్నాను. చాలా ఈజీ అండి ఈ కర్రీ చేసుకోవడం. ముందుగా పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. అన్నీ ఒకసారి వేసేయకుండా ఇలా విడివిడిగా వేసుకోవాలి. తర్వాత వంకాయ ముక్కలు, నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్లో ఒక తొమ్మిది రకాలు వేసాను. మన దగ్గర ఉన్నవి అన్నీ వేసుకోవచ్చు. తర్వాత కంద వేసానండి. తర్వాత ఉల్లిపాయ కూడా వేస్తున్నాను. కంద దుంప కోసేటప్పుడు చేతికి ఆయిల్ రాసుకోండి. నేను హడావిడిలో మర్చిపోయాను. తర్వాత చాలాసేపు ఇచ్చింగ్ వచ్చింది. తర్వాత చిక్కుడుకాయలు కూడా క్లీన్ చేసుకున్నవి వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసరికి ఇవి గుమ్మడికాయ ముక్కలండి. అలాగే బంగాళదుంప ముక్కలు. ఇప్పుడు ఇవి చిలకడదుంప ముక్కలండి. ఫైనల్గా వచ్చేసరికి టమాటా ముక్కలు. అంతే అండి. నేను నా దగ్గర ఉన్నవన్నీ కలిపి ఒక నైన్ ఐటమ్స్ వేసానండి. అదే తొమ్మిది రకాలు వేసాను. ఇప్పుడు దీంట్లోనే ఒక రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, చూసి వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకుందాం. అలాగే రుచికి సరి సరిపడా ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు కారాన్ని కూడా వేసుకుందామండి. కారం మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసి వేసుకోండి. ఇప్పుడు వచ్చే పచ్చిమిర్చి చాలా ఘాటు ఉంటున్నాయి, కొంచెం చూసి వేసుకోండి. వేసి మూత పెట్టేసేసి ఒక పది నిమిషాలు అలా వదిలేద్దామండి. చక్కగా వాటర్ అంతా రిలీజ్ అయ్యి, నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఆయిల్ అంతా కూడా సపరేట్ అవుతూ ఉంది కదా. ఇప్పుడు చక్కగా గరిటె పెట్టి మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఈ కర్రీ మా వారికి భలే ఇష్టం అండి. ఈ కర్రీ చేసి ముద్దపప్పు చేసి పెడితే ఎంత ఇష్టంగా తింటారో. నేను ఈ కర్రీ ఇయర్లో టూ టైమ్సే వండుతా అండి. ఇప్పుడు ఇందులో చిన్న బెల్లం ముక్క, ఒక రెబ్బ కరివేపాకు వేసి మళ్ళీ మూత పెట్టుకుందాం. ఒక్కసారి చూడండి, ఆయిల్ అంతా కూడా పైకి తేలింది కదా. అడుగంటకుండా చూసుకుంటూ ఇంకొకసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లో కొన్ని అంటే కొన్ని వాటర్ పోసుకుందాం. నేను ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ దాకా వాటర్ పోసి మళ్ళీ మూత పెట్టేసేసి కాసేపు ఉడకనిద్దాం. చెప్పాను కదా నేను టూ టైమ్స్ వండుతానని. ఒకసారి మాకు కార్తీక మాసంలో నోములు ఉంటాయండి, అప్పుడు ఒకసారి వండుతాను. అలాగే పొంగల్ టైంలో సంక్రాంతికి పెద్దలకు పెట్టుకుంటాం కదా, మాలో మా అత్తగారు ఆనవాయితీ ప్రకారం ఈ కర్రీ చేసి పెడతాం. నాకు ఈ కర్రీ మా అత్తగారు వండడం నేర్పించారు.
ఈ కర్రీలో ఏం వేసినా వేయకపోయినా గుమ్మడికాయ, చిలకడ దుంప, అలాగే కంద ఖచ్చితంగా వేయాలని ఆవిడ చెప్పేవారు. దేవుడి దయవల్ల నాకు అవన్నీ దొరికాయి. సో అన్నీ వేసి వండితే యాజ్ it is అదే టేస్ట్ వచ్చిందండి. నిజంగా కర్రీ మా వారు భలే ఎంజాయ్ చేస్తూ తిన్నారు. చూడండి, వాటర్ అంతా కూడా ఎగిరిపోయినాయి కదా, చక్కగా జ్యూసీ జ్యూసీగా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ అండి కర్రీ చేసుకోవడం. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాను. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.